ఈరోజు పోచంపల్లి పట్టణ కేంద్రంలో సిపిఎం పార్టీ 1వ పాత బస్తీ ఏరియా శాఖ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అనేక మంది పట్టణంలోని వివిధ పార్టీలకు చెందిన వాళ్ళు సిపిఎం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరికీ సిపిఎం కండువా కప్పి ఆహ్వానం పలికినాం. ప్రధానంగా పోచంపల్లి మండలంలో పట్టణ కేంద్రంలో అనేక మంది ఉపాధి కోసం వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రధానంగా చేనేత కార్మికులు, గీత కార్మికులు, అసంఘటిత భవన నిర్మాణ కార్మికులు, అదేవిధంగా రైతులు, వ్యవసాయ కూలీలు, అనేక వృత్తులు చేసుకునే కార్మికులు పట్టణంలో ఉన్నారు. వారందరికీ కూడా ఇండ్లు, ఇండ్ల స్థలాల సమస్య ఉన్నది. అదేవిధంగా ఉండడానికి ఇల్లు లేదు, చేసుకోవడానికి పని లేదు. ప్రభుత్వము ఏదైతే అందరికీ ఇవాళ హాస్పిటల్లో ఫ్రీ వైద్యం కల్పిస్తా అని చెప్పారు. పట్టణంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ఈ ఆరోగ్య కేంద్రాన్ని ఎక్కువ బెడ్లు పెంచి వాళ్ళందరికీ వైద్యం అందించే విధంగా తగు బాధ్యత తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు ఉంటేనే మానవుడు తన దైనందిన జీవితంలో బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు, హామీలు ప్రకటించింది, ప్రకటించిన హామీలు అన్నింటినీ అమలు చేయాలి. ఇలా గ్రామ సభలు జరుపుతూ ఉన్నారు. గ్రామ సభలలో ఎవరికైతే స్థలం ఉందో వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తానంటున్నారు. కానీ స్థలం లేని వాళ్ళ పరిస్థితి ఏంది? అందుకని ప్రభుత్వ స్థలాలు పంపిణీ చేయాలి. పంపిణీ చేసిన దాంట్లో ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేయాలని కోరుతా ఉన్నాం. డబుల్ బెడ్రూమ్ ఇళ్లల్లో చాలామంది ఇదివరకు పట్టా సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళ స్థలాల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం చేసిరు. వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇవ్వాలని కూడా కోరుతున్నాం. మున్సిపల్ పట్టణంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టము 100 రోజుల పని కూడా కల్పించి అందరికీ పని కల్పించాలి. రానున్న కాలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టణ సమగ్ర అభివృద్ధి కోసం పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేయడం జరుగుతా ఉంది.